కాకుటూరులోని విక్రమ సింహపురి విశ్వవిద్యాలయంలోని సివి రామన్ సెమినార్ హాల్ నందు స్వామి వివేకానంద జయంతిని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య జిఎం సుందరవల్లి స్వామి వివేకానంద చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పిస్తూ వారి ఖ్యాతిని కొనియాడారు. భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడంతో పాటు ఈ దేశంలో ఉన్న యువతకు ఆదర్శవంతమైన సందేశాలను ఇవ్వడం ద్వారా వారు దేశంలో ఉన్నటువంటి ఎంతోమంది యువకులకు స్ఫూర్తి కాగలిగారని, అందుచేతనే ఆయన జయంతిని ఇవాళ మనమందరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ఆచార్య పి రామచంద్రారెడ్డి, కళాశాల ప్రిన్సిపల్ ఆచార్య విజయానంద్ కుమార్ బాబు మరియు విశ్వవిద్యాలయ అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.